నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఈరోజు మనం కేఎస్ లత గారు రాసిన నమ్మక ద్రోహానికి పడిన శిక్ష అనే కథను విందామండి. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కన్నీళ్లు ధారాపాతంగా కారుతున్నాయి. డెబ్బై ఏళ్ల జయలక్ష్మి గారు రైల్వే స్టేషన్లో ఒక మూలగా ఉన్న బెంచి మీద కూర్చొని తన మనసులోని బాధనని వేదనని తలుచుకుంటూ పొంగి వస్తున్న దుఃఖాన్ని ఆపుకోలేకపోతున్నారు. గత కొంతకాలంగా ఇంట్లో జరుగుతున్న పరిస్థితులు గుర్తు చేసుకోసాగారు. జయలక్ష్మి గారు ఉమెన్స్ డిగ్రీ కాలేజీలో లెక్చరర్గా జాయిన్ అయ్యి ప్రిన్సిపల్ స్థాయి వరకు ఎదిగి ఈ మధ్యనే రిటైర్ అయ్యారు. భర్త జానకిరామ్ గారు రైల్వేలో పనిచేసి రిటైర్ అయ్యారు. వీరి ఒక్కగానొక్క కొడుకు అనిల్ సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ హైదరాబాదులో భార్య రమ్య, పదేళ్ల కొడుకు వరుణ్తో కలిసి ఉంటాడు. జయలక్ష్మి గారు, జానకిరామ్ గారు వారి సొంతూరైన పొన్నూరులో సొంత ఇంట్లో ఉండేవారు. అనిల్కి తల్లిదండ్రులంటే ప్రాణం. జయలక్ష్మి గారి భర్త జానకిరామ్ గారు సంవత్సరం క్రితం మరణించారు. తండ్రి మరణ వార్త వినగానే అనిల్ కుటుంబంతో సహా వచ్చాడు. తండ్రి కర్మకాండలు తరువాత కార్యక్రమాలు జరిపించాక తల్లిని ఊర్లో ఒంటరిగా వదలలేక తమతో పాటు హైదరాబాదుకు తీసుకెళ్లాడు. తీసుకెళ్లిన రోజే భార్య రమ్యతో చెప్పాడు, మా అమ్మ నాన్నగారు నాకు దైవంతో సమానం. మా నాన్నగారు ఇప్పుడు మన మధ్య లేరు. మా అమ్మగారు తనని విడిచి వెళ్ళిపోయిన నాన్నగారి జ్ఞాపకాలతో బాధలో ఉన్నారు. ఆవిడ్ని జాగ్రత్తగా కంటికి రెప్పలా చూసుకోవాలి అని చెప్పి తల్లి బాధ్యతను రమ్యకు అప్పచెప్పాడు. కానీ రమ్యకు అత్తామామల పొడ అస్సలు గిట్టదు. జానకిరామ్ గారు బ్రతికున్న రోజుల్లో కూడా పండగలకి సెలవులకి ఎప్పుడైనా పొన్నూరు వెళితే ఏదో ముళ్ళ మీద ఉన్నట్టు నాలుగు రోజులు కష్టంగా భరించి తిరిగొచ్చేది రమ్య. ఇప్పుడు అత్తగారిని తమతో పాటు ఉంచుకోవాలి అన్న విషయానికి రమ్యకి ఒళ్ళంతా కంపరంగా ఉంది. జయలక్ష్మి గారికి ఎప్పుడైతే కొడుకు ఇంట్లో అడుగుపెట్టిందో అప్పటినుంచి కష్టాలు మొదలయ్యాయి. జయలక్ష్మి గారు అలా బెంచ్ మీద కూర్చొని ఆ రోజుల్ని జ్ఞాపకం చేసుకుంటున్నారు. జయలక్ష్మి గారికి మనవడు వరుణ్ అంటే ప్రాణం. వరుణ్కి అంతే, నానమ్మంటే పంచప్రాణాలు. రోజు స్కూల్ నుంచి రాగానే నానమ్మ గదిలోకి పరిగెత్తుకు వెళ్ళేవాడు వరుణ్. నానమ్మతో బోలెడు కబుర్లు చెప్పేవాడు. ఒక వారం రోజులు మౌనంగా గమనించిన రమ్య తర్వాత రోజు వరుణ్ నానమ్మ గదిలోకి పరిగెత్తుకుని వెళ్ళి పక్కనే కూర్చుని కబుర్లు చెబుతూ ఉన్న సమయంలో గబగబా అత్తగారు గది తలుపుల దగ్గర నిలబడి, వరుణ్, స్కూల్ నుంచి రాగానే రోజు ఏంటిది? హోంవర్క్ చేయకుండా చదువును అట్టకెక్కించేసి మీ నాన్నమ్మతో ముచ్చట్లు మొదలుపెట్టావా? ఇంకోసారి నేను నిన్ను ఈ గదిలో చూశానంటే బావుండదు చెప్తున్నాను అని అరవగానే ఆ అరుపులకు బెదిరిపోయి వరుణ్ గబగబా హాల్లోకి వెళ్ళిపోయాడు. బ్యాగ్ ఓపెన్ చేసి పుస్తకాల ముందు వేసుకుని కూర్చున్నాడు. రమ్య అత్తగారి వంక సీరియస్గా చూస్తూ, ఒక ముద్ద తిన్నామా ఒక మూలన పడున్నామా అన్నట్టుండండి, అంతేకాని పిల్లాన్ని చెడగొట్టకండి, వాడి చదువు పాడు చేయకండి అని చెప్పి గబగబా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అప్పట్నుంచి వరుణ్ణి జయలక్ష్మి దగ్గరికి రానిచ్చేది కాదు రమ్య. భర్త దూరమైన బాధ నుంచి వరుణ్ చెప్పే కబుర్లతో ఆటపాటలతో మెల్లగా బయటకొస్తున్న జయలక్ష్మి గారు ఇంకా నిరాశకు లోనయ్యారు. అలాగే కోడలి ఈసడింపులు చీత్కారాల మధ్య రోజులు గడుస్తున్నాయి. ఆ రోజు రాత్రి కోడలు పొద్దున మిగిలిన అన్నంలో ఎప్పుడో వారం రోజుల నాడు ఫ్రిడ్జ్లో పెట్టిన కూర వేసి ఆవిడకిచ్చింది. ఇంటి పనులన్నీ చేసి ఎంతో ఆకలిగా ఉన్న జయలక్ష్మి గారు ఆ పాడైపోయిన ఆహారాన్ని అలాగే తినేశారు. తర్వాత రోజు ఆవిడకి వాంతులు విరోచనాలు మొదలయ్యాయి. నీరసంతో కళ్ళు తిరుగుతున్నాయి. వెంటనే జయలక్ష్మి గారు కోడల దగ్గరకొచ్చి, అమ్మా రమ్య, అబ్బాయి ఏడి? నాకు పొద్దున్నుంచి వాంతులవుతున్నాయి, నీరసంగా ఉంది, హాస్పిటల్కి తీసుకెళ్తాడేమో కొంచెం పిలుస్తావా అని అడిగారు. మీ అబ్బాయి ఎప్పుడో ఆఫీస్కి వెళ్ళిపోయారు అత్తయ్య, అయినా ఈ వయసులో మీరు కొంచెం తక్కువ తినాలి అత్తయ్య గారు. మీరు ఎక్కువ ఆహారం తినడం వల్ల అది అరగక మీకు వాంతులు అవుతున్నాయి. కాసేపు విశ్రాంతి తీసుకుంటే నీరసం తగ్గిపోతుంది. ఈ మాత్రం దానికి హాస్పిటల్కి ఎందుకు? ఆఫీస్కి వెళ్ళిన మీ అబ్బాయిని డిస్టర్బ్ చేయమంటారా నన్ను? ఏమీ అవసరం లేదు, అనవసరంగా డబ్బులు దండగా అని చెప్పి ఇక అత్తగారిని పట్టించుకోకుండా టీవీలో లీనమైపోయింది రమ్య. చాలా కడుపు నొప్పి వికారంగా ఉన్న జయలక్ష్మి గారు వాము ఉప్పు కలిపి తిని వేడినీళ్లు తాగుదాం, కడుపు నొప్పి తగ్గుతుందేమో, లేదంటే కొంచెం జీలకర్ర పంచదార తిని నీళ్లు తాగుదాం, వికారం తగ్గిపోతుంది అనుకుంటూ వంటగదిలోకి వెళ్లారు. స్టవ్ మీద వేడినీళ్లు పెట్టి వేడి చేసుకుంటూ ఉండగా పొరపాటున ఆవిడ చెయ్యి తగిలి డిన్నర్ సెట్లోని ఒక ప్లేట్ పగిలిపోయింది. ప్లేట్ పగిలిన శబ్దం విని వంటగదిలోకి వచ్చిన రమ్య అత్తగారిని నానా మాటలు అంది. ఆ డిన్నర్ సెట్ నా బర్త్డేకి నా ఫ్రెండ్ గిఫ్ట్గా ఇచ్చింది. ఎంత ఖరీదైందో మీకు తెలుసా? ఒక్క ప్లేట్ పోతే ఆ డిన్నర్ సెట్కున్న అందమే పోతుంది. అసలు ఆ ప్లేట్ ఎంత ఖరీదైందో మీకు తెలుసా? అసలు మిమ్మల్ని వంటగదిలోకి ఎవరు రమ్మన్నారు? ఎప్పుడూ తిండి ఆవే, ఏమన్నా దొరుకుతుందేమో తినడానికి అని వెతుక్కోవడానికి వచ్చారు కదా అని గట్టిగా కసిరింది. జయలక్ష్మి గారి మొహం వాడిపోయింది. కోడలి మాటలకి ఇంకక్కడ నిలబడలేక తన గదిలోకి వెళ్ళిపోయారు.
చాలాసేపటి నుంచి వాంతులు విరోచనాలు అవ్వడం వల్ల ఆమెకు చాలా ఆకలిగా ఉంది. ఆకలికి తట్టుకోలేక నీరసంతో కళ్ళు తిరిగిపోతున్నాయి. ఆమెకి ఇంక వేరే మార్గం లేక వంటగదిలోకి వెళ్ళి కొంచెం అన్నం ప్లేట్లో వేసుకొని కొద్దిగా మజ్జిగ ఉప్పు వేసుకొని కలుపుకొని తాగారు. కొంచెం ఓపిక వచ్చినట్టు అయ్యింది. ఇంతలో కోడలు, ఏం చేస్తున్నారత్తయ్య? మిమ్మల్ని వంటగదిలోకి రావద్దన్నాను కదా, ఏమైనా కావాలంటే నన్ను అడగండి. పొద్దున్నుంచి అనారోగ్యం వంక చెప్పి పనులన్నీ అలాగే వదిలేసి రూంలోనే కూర్చున్నారు. మొక్కలకు నీళ్ళు ఎవరు పడతారు? ఆ బాత్రూంలు ఎవరు కడుగుతారు? గిన్నెలు ఎవరు కడుగుతారు అని గట్టి గట్టిగా అరుస్తోంది. కోడలి అరుపులు భరించలేక జయలక్ష్మి గారు మెల్లగా బయటికెళ్ళి ఆ పనులన్నీ పూర్తి చేశారు. సాయంత్రం అనిల్ ఆఫీస్ నుంచి వచ్చేసరికి జయలక్ష్మి గారు నీరసంగా తన పడకుర్చీలో కళ్ళు మూసుకుని కూర్చునున్నారు. రోజూ ఆఫీస్ నుంచి రాగానే తల్లి గదిలోకి వెళ్ళి మాట్లాడి రావడం అనిల్కి అలవాటు. రోజూలాగానే తల్లి దగ్గరకు వెళ్ళాడు. తల్లి మొహం వాడిపోయి ఉండటం చూసి, ఏంటమ్మా ఏమైంది, ఎందుకలా ఉన్నావు, ఈరోజు నువ్వు చాలా నీరసంగా కనిపిస్తున్నావు అని అడిగాడు. ఉదయం నుంచి వాంతులవుతున్నాయి బాబు, చాలా నీరసంగా ఉంది అని చెప్పారు జయలక్ష్మి గారు. అయ్యో అమ్మా, ఇప్పుడెలా ఉంది నీకు? నాకు ఫోన్ చేసి ఉండాల్సింది కదా, నేను హాస్పిటల్కి తీసుకెళ్లేవాణ్ణి. మీరు ఎందుకు అలా అనారోగ్యంగా ఉన్నా నాకు చెప్పకుండా ఊరుకున్నారు? రమ్యకు చెప్పుండాల్సింది, ఫోన్ చేసి నన్ను పిలిపించేది కదా అన్నాడు అనిల్. రమ్య అన్న మాటలన్నీ కొడుకుతో చెప్పలేక మౌనంగా ఉండిపోయారు జయలక్ష్మి గారు. కొన్ని రోజుల తర్వాత ఒకరోజు ఉదయం జయలక్ష్మి గారు బట్టలన్నీ ఉతికి ఆరబెడుతున్నారు. అప్పుడే వాకింగ్ ముగించుకొని వస్తున్న అనిల్ తల్లి బట్టలు ఉతకడం చూసి, అమ్మా నువ్వేంటి బట్టలు ఉతుకుతున్నావు, ఈ పనులన్నీ నువ్వు చేయడం ఏంటమ్మా అని అడిగాడు. నాకేమీ తోచట్లేదు నాన్న, అందుకనే కోడలికి కాస్త సాయం చేస్తున్నాను అన్నారు జయలక్ష్మి గారు. మీకేమీ తోచకపోతే వాకింగ్ చెయ్యండి, ఏమైనా పుస్తకాలు చదవండి, మీకేమైనా బుక్స్ కావాలంటే నేను తెచ్చిస్తాను, నాకు చెప్పండి. కానీ ఇలాంటి పనులు చేయడం ఏంటి, అది ఈ వయసులో అని చెప్పి అనిల్ తల్లిని అక్కడి నుంచి లోపలికి తీసుకెళ్ళిపోయాడు. అనిల్ రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోయాక రమ్య పెద్ద గొడవే చేసింది. మీ అబ్బాయి ఇంట్లో ఉన్నప్పుడు ఇలాంటి పనులన్నీ చెయ్యొద్దని మీతో ఎన్నిసార్లు చెప్పాను, అయినా సరే మా భార్యాభర్తలిద్దరి మధ్యలో గొడవలు పెంచడానికి మీరు ఇలాంటి పనులు ఎప్పుడూ చేస్తూనే ఉంటారు. ఇంకోసారి ఇలాంటి పనులు చేస్తే నేను అస్సలు సహించను, ఆ విషయం గుర్తుపెట్టుకోండి అని చెప్పి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
రోజూ రమ్య గిన్నెలు కడగటం దగ్గర నుంచి ఇంట్లో పనులన్నీ అత్తగారితోనే చేయించేది. ఒక్క వంట పని మాత్రం తాను చేసేది. పైగా సూటిపోటి మాటలనేది. సరిగ్గా కడుపు నిండా అన్నం కూడా పెట్టేది కాదు. పొద్దున్నే నీళ్లటీ ఒకటి మొహాన కొట్టేది. భర్త ఉన్నంతసేపు ఎంతో గౌరవంగా చూసుకుంటున్నట్టు నటించేది. మీ అబ్బాయితో ఏమన్నా చెప్పారా నా గురించి, జాగ్రత్త అని బెదిరించేది. కొడుకు కోడలు మధ్య గొడవలు రావడానికి తను కారణం కాకూడదు అనే ఉద్దేశంతో జయలక్ష్మి గారు మౌనంగా అన్నీ భరించేవారు. కోడలి మాటల వల్ల కలిగిన బాధను తగ్గించుకోవడం కోసం తన భర్త ఫోటోతో మాట్లాడుతూ ఉండేవారు. చూశారా చూశారా మీరు నాకు ఎలాంటి గతి పట్టిందో? అబద్ధాలు చెప్పొద్దని, నిజమే మాట్లాడాలని పిల్లలకు బోధించిన నేను కోడలికి భయపడి కొడుకు దగ్గర నిజాల్ని దాస్తున్నాను, అబద్ధాలు చెప్తున్నాను. కోడలు నన్ను బాగా చూసుకుంటుంది అంటూ అబద్ధాలు మాట్లాడుతున్నాను. నాకు ఎలాంటి పరిస్థితులు వచ్చాయో చూడండి. ముందు ముందు ఇంకెన్ని చూడాల్సి వస్తుందో అని బాధతో కన్నీళ్లు పెట్టుకునేవారు. ఆ రోజు సాయంత్రం జయలక్ష్మి గారు ఆఫీస్ నుంచి వచ్చిన తన కొడుకుతో, బాబు అనిల్, నా మందులు అయిపోయాయి, రేపు కొంచెం తెచ్చి పెడతావా? ఈరోజు బీపీ టాబ్లెట్ కూడా వేసుకోలేదు, తలంతా తిరుగుతున్నట్టుగా ఉంది, రేపు మర్చిపోకుండా తెచ్చిపెట్టు బాబు అని అడిగారు. అదేంటి అమ్మా, రమ్య మీకు మందులు ఇవ్వలేదా? వారం క్రితమే తీసుకొచ్చాను. మీ మందులు అయిపోగానే మీ మందుల బాక్సులో వాటిని సర్దమని చెప్పాను. రోజూ మీ కోడలు టైం ప్రకారం మీకు మందులు ఇస్తుంది కదా అని అడిగాడు అనిల్. ఆ మాటలకు జయలక్ష్మి గారు, టైం ప్రకారం రమ్య నాకు మందులు ఇస్తుంది బాబు, ఈ రోజు తను మర్చిపోయినట్టుంది. ఉదయం తల తిరుగుతుంటే బీపీ టాబ్లెట్ కోసం మందుల బాక్స్ అంతా వెతికాను, కనిపించలేదు. అయిపోయాయి, సాయంత్రం నిన్ను తెచ్చిపెట్టమని అడుగుదాం అనుకున్నాను. కోడల్ని అడగలేదు, అడిగితే ఇచ్చుండేదేమో అని చెప్పారు జయలక్ష్మి గారు. సరే అమ్మా, నేను రమ్యతో చెప్తాను, మందులన్నీ తెచ్చి నీ బాక్సులో సర్దమని అని చెప్పి అనిల్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రమ్య, అమ్మ మందులు తెచ్చి వారం రోజులవుతుంది, బాక్సులో ఎందుకు సర్దలేదు నువ్వు? అమ్మ ఇవాళ బీపీ టాబ్లెట్స్ అయిపోయాయి అనుకుని వేసుకోలేదట, కళ్ళు తిరుగుతున్నాయని చెప్పింది. నువ్వు వెళ్ళి ఒకసారి మందులన్నీ అమ్మ బాక్సులో సర్ది ఆ బీపీ టాబ్లెట్ ఇచ్చిరా అని రమ్యతో అన్నాడు. అయ్యో, నేను మర్చిపోయానండి, టాబ్లెట్స్ ఇంకా ఉన్నాయి కదా, అయిపోయాక సర్దుదాన్లే అనుకున్నాను అని నవ్వుతూ సమాధానం చెప్పి మనసులోనే అత్తగారిని తిట్టుకుంటూ టాబ్లెట్స్ ఇవ్వడానికి అత్తగారి గదిలోకి వెళ్ళింది. రమ్య అత్తగారిని కాల్చేసేలా చూస్తూ టాబ్లెట్స్ కవర్ విసిరేస్తున్నట్టుగా ఆమె చేతిలో పెట్టి సీరియస్గా ఒక చూపు చూసి అక్కడి నుంచి వచ్చేసింది. ఆ చూపులోని అర్థమంతా అర్థమైన జయలక్ష్మి గారు భారంగా నిట్టూర్చారు.
మరుసటి రోజు రమ్య కిట్టి పార్టీకి వెళ్ళడానికి రెడీ అవుతుంది. అప్పటికి అనిల్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. కొంతమంది స్నేహితులు కిట్టి పార్టీకి వెళుతూ రమ్యను కూడా కలుపుకుని వెళ్ళడానికి ఇంటికొచ్చారు. అప్పుడే తోట పనిచేస్తున్న జయలక్ష్మి గారిని చూశారు. ఏమిటి, మీ అత్తగారా ఆవిడ మీతోనే ఉంటారా అని అడిగారు. రమ్య మొహం చిట్లించుకుంటూ, అవునవును, మా మామయ్య గారు పోయినప్పటి నుంచి ఈ తలకు మాసిన తద్దినాన్ని నేనే మోయాల్సి వస్తుంది అని చేదరించుకుంటూ చెప్పింది. రమ్య ఫ్రెండ్స్తో పార్టీకి బయలుదేరుతున్నప్పుడు జయలక్ష్మి గారు లోపలికొచ్చి, అమ్మా రమ్య, తోట పనంతా అయిపోయింది, చాలా ఆకలిగా ఉంది, కాస్త తినడానికి ఏమైనా పెడతావా అని అడిగారు. ఎప్పుడూ తిండిగోలేనా మీకు? నేను ఇప్పుడే పార్టీకి వెళ్తున్నాను, వంట ఏమీ చేయలేదు, ఒక్క పూట తినకపోతే ఏం కాదు, ఈ వయసులో ఒక్క పూట తిండి మానేస్తే ఆరోగ్యానికి మంచిది అని చెప్పి వెళ్ళిపోతూ ఉండగా తననేమైనా వండుకోమని పర్మిషన్ ఇస్తుందేమో అని ఆశగా చూస్తూ జయలక్ష్మి గారు, అమ్మా రమ్య, పొద్దున్నుంచి పని చేసి చేసి అలసిపోయాను, కనీసం నేను వంట చేసుకుని తింటాను అంది. లేదు లేదు, మీరు వంటగదిలోకి వెళ్ళడానికి వీల్లేదు, నా వంటగదంతా సర్వనాశనం చేసేస్తారు, మీరు వంటగదిలోకి వెళ్ళినట్టు నాకు తెలిసిందో నేను అస్సలు సహించను అని చెప్పి బయలుదేరపోయింది. అప్పటికే చాలా ఆకలిగా ఉన్న జయలక్ష్మి గారు, కనీసం బ్రెడ్డో బిస్కెట్సో అన్నా ఇవ్వమ్మా, నా కడుపు నింపుకుంటాను అని ప్రాధేయపడుతున్నట్టుగా అడిగారు. ఆ మాటలకు రమ్య, చిచ్చి దరిద్రపు కొట్టు సంత నాకే దాపరించింది అని ఈసడించుకుంటూ రాత్రి మిగిలిన అన్నంలో ఊరగాయ వేసి ఇచ్చింది. అప్పటికే చాలా ఆకలితో ఉన్న జయలక్ష్మి గారు కన్నీళ్లతో కోడలిచ్చిన ఆ ప్లేట్ తీసుకొని తన గదిలోకి వెళ్ళిపోయారు. తన భర్త ఫోటోని చూస్తూ, చూశారా, కోడలు ముష్టివాళ్లకు వేసినట్టు నా ప్లేట్లో అన్నం పడేసి వెళ్ళిపోయింది అంటూ, భగవంతుడా, ఈ చేత్తో ఆకలని అడిగిన ఎంతో మందికి అన్నం పెట్టాను, నా తలరాతలో ఎందుకీ ముష్టి బ్రతుకు రాశావు, కనీసం భిక్షగాళ్లకైనా కాస్తైనా విలువ ఉంటుందేమో, కానీ నా కోడలు నన్ను అంతకంటే హీనంగా చూస్తుంది అనుకుంటూ కన్నీళ్లతోనే భోజనం చేశారు. కొన్ని రోజులు గడిచేసరికి డెబ్బై ఏళ్ల వయసులో ఇంటి పనులన్నీ చేస్తూ ఆ వయసులో వయసుకు మించిన శ్రమని అనుభవించడం వల్ల, అలసిపోవడం వల్ల జయలక్ష్మి గారికి మోకాళ్ల నొప్పులు చాలా ఎక్కువయ్యాయి. ఉదయాన్నే ఆఫీస్కి రెడీ అవుతున్న కొడుకు దగ్గరకు వెళ్ళి, బాబు అనిల్, నాకు మోకాళ్ళు బాగా నొప్పులుగా ఉన్నాయి, కొంచెం దూరం కూడా నడవలేకపోతున్నాను, ఈ నొప్పులతో రాత్రిపూట నిద్ర పట్టడం లేదు, దయచేసి నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళు బాబు అని అడిగారు. అప్పుడు అనిల్ తల్లివైపు పరీక్షగా చూశాడు. అమ్మా, నువ్వు చాలా నీరసంగా కనిపిస్తున్నావు, నేనే గమనించలేదు, క్షమించమ్మా, నాకు ఈరోజు ఆఫీసులో చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, నేను రమ్యతో చెప్తాను, రమ్య మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకెళ్తుంది అని చెప్పి రమ్యను పిలిచి, రమ్య, అమ్మని వాళ్ళ హాస్పిటల్కి తీసుకెళ్ళి మోకాళ్ల నొప్పుల గురించి చూపించి అన్ని టెస్టులు చేయించు అని చెప్పి అనిల్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అనిల్ అలా ఆఫీస్కి వెళ్ళగానే రమ్య అత్తగారిపై విరుచుకుపడింది. పెట్టింది తిని ఒక మూలన పడుండకుండా హాస్పిటల్ల చుట్టూ తిప్పడానికి, డబ్బంతా ఖర్చు చేయించడానికి మీకు బుద్ధి లేదా అంటూ విరుచుకుపడింది. అలా కాదమ్మా రమ్య, నిజంగానే నాకు మోకాళ్ల నొప్పులు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఏ పని చేయలేకపోతున్నాను. ఇంట్లో పనులు, తోట పనులు చేస్తుంటే అలసిపోయి రాత్రిపూట జ్వరం కూడా వస్తుంది అంటూ తలదించుకుని చెప్పారు. అవునా? అయినా ఇంట్లో ఫ్రీగా తినే మీకు మళ్ళీ హాస్పిటల్ ఖర్చులు ఒకటి దండగా. బాగా గుర్తుంచుకోండి, మీరు మాతో కలిసి మా ఇంట్లోనే ఉండాలనుకుంటే నేను చెప్పే పనులన్నీ చేస్తూ నోరు మూసుకుని పడుండండి, లేదంటే మిమ్మల్ని ఇంట్లోంచి బయటకు పంపించేస్తాను అంది. ఈ మాటలన్నీ వింటున్న మనవడు వరుణ్ తల్లితో, అమ్మా, నువ్వు నానమ్మ మీద ఎందుకలా అరుస్తున్నావు? నానమ్మను ఎప్పుడూ ఏడిపిస్తూనే ఉంటున్నావు. నేను గమనిస్తూనే ఉంటున్నాను. నువ్వు నానమ్మ మీద పెద్ద పెద్దగా అరుస్తున్నావు, సరిగ్గా అన్నం కూడా పెట్టడం లేదు. ఎందుకు ఇలా చేస్తున్నావమ్మా? పెద్దవాళ్లను గౌరవించాలని మాకు స్కూల్లో చెప్పారు. నువ్వు ఎందుకలా నానమ్మ మీద అరుస్తున్నావు? ఇది చాలా తప్పమ్మా అన్నాడు వరుణ్. ఇలాంటి మాటలన్నీ నీకెవరు నేర్పిస్తున్నారు? ఇంకోసారి నువ్వు మీ నాన్నమ్మగారి గదిలోకి వెళ్ళావంటే ఊరుకునేది లేదు. మీ నాన్నమ్మగారి దగ్గర కూర్చొని ఇలాంటివన్నీ బాగానే నేర్చుకుంటున్నావు. నోరు మూసుకుని హోంవర్క్ చేయి అని వరుణ్ మీద అరిచింది రమ్య. రోజు రోజుకి రమ్యలో క్రూరత్వం పెరిగిపోతోంది. కోడలి చిత్రహింసలు జయలక్ష్మి గారు భరించలేకపోతున్నారు. కొడుకుతో చెప్తే ఇంట్లో గొడవలవుతాయి అని చెప్పి మౌనంగా ఊరుకుంటున్నారు. బాగా ఆలోచించి జయలక్ష్మి గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ రోజు భర్త ఫోటో ముందు నిలబడి చాలాసేపు ఆ ఫోటోనే చూస్తూ ఉండిపోయారు. భర్తతో ఇలా మాట్లాడడం ప్రారంభించారు. కోడలు చేసే అవమానాలని, పెట్టే చిత్రహింసల్ని నేను భరించలేకపోతున్నాను. ఈరోజు నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. నేను పొన్నూరు వెళ్ళిపోతున్నాను. మీతో కలిసి యాభై ఏళ్ళు కాపురం చేసి ఎన్నో జ్ఞాపకాల్ని దాచుకున్న మన ఇంటికి తిరిగెళ్ళిపోతున్నాను అని చెప్పి చాలాసేపు అక్కడే నిలబడిపోయారు. అప్పటికి అనిల్ ఆఫీస్కు వెళ్ళిపోయాడు. వరుణ్ కూడా స్కూల్కి వెళ్ళిపోయాడు.
కోడలు స్నేహితులతో షాపింగ్కి వెళ్ళింది. చాలాసేపు ఆలోచించిన జయలక్ష్మి గారు ఇక ఆ ఇంట్లోంచి వెళ్ళిపోవడం కంటే వేరే మార్గం లేదు అనుకుని ఆ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయారు. సాయంత్రానికి రమ్య ఇంటికొచ్చేసరికి ఇంట్లో అత్తగారు కనిపించలేదు. చెప్పకుండా ఎక్కడికెళ్ళిపోయింది ఈవిడ? ఇంట్లో పనులన్నీ అలాగే వదిలేసి ఎక్కడికెళ్ళిందో మహాతల్లి, రాని చెప్తా ఆవిడ పని అనుకుంటూ లోపలికొచ్చి సోఫాలో కూర్చుని టీవీ ఆన్ చేసింది. చూస్తూ ఉండగానే టైం ఏడైపోయింది. ఇంకా అత్తగారు ఇంటికి రాలేదు. కాసేపటికి అనిల్ ప్రవీణ్ని ట్యూషన్ నుంచి పికప్ చేసుకుని ఇద్దరూ కలిసి ఇంటికొచ్చారు. ఇంటికి రాగానే అలవాటుగా తల్లి గదిలోకి వెళ్ళే అనిల్ గదిలోకి వెళ్ళి చూసేసరికి తల్లి కనిపించలేదు. హాల్లోకి వచ్చి రమ్యను అడిగాడు. రమ్య, అమ్మ రూమ్లో లేదు, ఎక్కడికెళ్ళింది? ఏమోనండి, నేను వచ్చిన దగ్గర నుంచి కనిపించలేదు, ఎక్కడికి వెళ్ళారో నాకు కూడా చెప్పలేదు అంది. అంటే నువ్వు ఉదయం నుంచి ఇంట్లో లేవా అని అడిగాడు అనిల్. అవునండి, స్నేహితులతో షాపింగ్కి వెళ్ళాను, ఇందాకే వచ్చాను. నేను వచ్చినప్పటి నుంచి మీ అమ్మ ఇంట్లో లేరు, బహుశా ఏదైనా గుడికి వెళ్ళి ఉండొచ్చు, లేదంటే పార్క్కి వెళ్ళారేమో, కంగారు పడకండి వచ్చేస్తారు అంది. రమ్య, టైం ఎంత అయిందో తెలుసా? పార్క్కి వెళ్ళినా గుడికి వెళ్ళినా ఇంతసేపు ఉంటారా అంటూ వీధి చివరి వరకు వెళ్ళి తల్లి కోసం వెతికి తిరిగి వస్తున్న సమయంలో జయలక్ష్మి గారి స్నేహితురాలు లలిత గారు కనిపించారు రోడ్డు మీద. ఆంటీ, మా అమ్మని చూశారా అని అడిగాడు అనిల్. లేదనిల్, ఈ రోజు నేను మీ అమ్మని కలవలేదు, ఏం జరిగింది అని అడిగారు లలిత గారు. అనిల్ విషయమంతా చెప్పాడు. ఇక లలిత గారు ఆపుకోలేక ఆ ఇంట్లో జయలక్ష్మి గారు పడుతున్న బాధలన్నింటినీ, రమ్య ఆవిడ్ని పెట్టే చిత్రహింసల గురించి మొత్తం అనిల్కి చెప్పేశారు. లలిత గారి మాటలు విన్న అనిల్కి భార్య మీద కోపం, అసహ్యం ఏకకాలంలో వచ్చాయి. అక్కడి నుండి ఇంటికి వచ్చిన అనిల్ని చూసి, ఏమైందండి, ఎక్కడన్నా కనిపించారా అత్తయ్య గారు అని అడిగింది రమ్య. అనిల్ కోపంతో, నీకు మా అమ్మని తీసుకొచ్చిన మొదటి రోజే చెప్పాను మా అమ్మని జాగ్రత్తగా చూసుకోమని, అయినా నువ్వేం చేశావు? నువ్వు చేసినవన్నీ నాకు తెలిసిపోయాయి. ఒకవేళ మా అమ్మకేదైనా అయ్యిందంటే నేను నిన్ను వదలను, నీ సంగతి తర్వాత చెప్తాను అంటూ బైక్ తీసుకొని అమ్మ కోసం వెతకడం మొదలుపెట్టాడు. అమ్మ ఒకవేళ ఊరికి తిరిగి వెళ్ళిపోదాం అనుకుందేమో అనుకుంటూ, అమ్మ బస్టాండ్కి ఏమైనా వెళ్ళారేమో అనుకుంటూ బైక్ మీద బస్టాండ్కి బయలుదేరాడు. లలిత గారు చెప్పిన విషయాలన్నీ అనిల్ మనసుని మెలిపెడుతున్నాయి.
రమ్య ఏ విధంగా తన తల్లికి కనీసం అన్నం కూడా పెట్టకుండా హింసించడం, ఇంట్లో పనులన్నీ తన తల్లితోనే చేయించడం, ఇవన్నీ విన్న అనిల్ తట్టుకోలేకపోతున్నాడు. చిచ్చి, ఎంత పిచ్చివాణ్ణి నేను, అమ్మని తీసుకొచ్చి ఆ రాక్షసి చేతిలో పెట్టాను అంటూ పొంగుకు వస్తున్న దుఃఖాన్ని కంట్రోల్ చేసుకుంటూ వీధులన్నీ వెతుకుతూ బస్టాండ్ చేరుకున్నాడు. గబగబా బస్టాండ్ లోపలికి పరిగెత్తి జయలక్ష్మి గారి కోసం బస్టాండ్ అంతా వెతికాడు. కానీ అమ్మ ఎక్కడా కనిపించలేదు. కొంచెంసేపు చూసిన తర్వాత బస్టాండ్ నుంచి బయటకొచ్చి రైల్వే స్టేషన్కి ఏమైనా వెళ్ళుంటుందా అనుకుంటూ గబగబా రైల్వే స్టేషన్కి వెళ్ళాడు. వెంటనే ప్లాట్ఫామ్ టికెట్ తీసుకొని స్టేషన్లో అన్ని ప్లాట్ఫాముల్లోనూ వెతికాడు. ఒక ప్లాట్ఫామ్లో ఒక మూలన బెంచ్ మీద జయలక్ష్మి గారు కూర్చుని ఉన్నారు. ఆవిడ కళ్ళ నుంచి ధారాపాతంగా కన్నీరు కారుతూనే ఉన్నాయి. అమ్మ కన్నీళ్లు చూసిన అనిల్కు తన గుండెను ఎవరో పదునైన కత్తితో పడుస్తున్నట్టు అనిపించింది. నా నిర్లక్ష్యం కారణంగానే అమ్మకిలాంటి పరిస్థితి వచ్చింది. నేనే సరిగ్గా పట్టించుకోలేదు. అసలు నా ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసుకోలేని పరిస్థితుల్లో నేనున్నాను. నా భార్యను గుడ్డిగా నమ్మాను అంటూ ఏడ్చుకుంటూ వెళ్ళి తల్లిని కౌగిలించుకుని, నన్ను క్షమించమ్మా, నా వల్లే మీరింతకాలం ఇన్ని బాధలు పడ్డారు. రమ్య మిమ్మల్ని ఎన్ని బాధలు పెట్టిందో అన్నీ నాకు తెలిసాయి. మీరిన్ని రోజులు నాకెందుకు చెప్పలేదు అని తల్లిని కౌగిలించుకొని గట్టి గట్టిగా ఏడవసాగాడు. కొడుకలా ఏడవటం చూసిన జయలక్ష్మి గారు కొడుకు కన్నీళ్లను చూసి తట్టుకోలేకపోయారు. వెంటనే అనిల్ తన తల్లిని తీసుకుని ఇంటికి బయలుదేరాడు. ఇంటికి వెళ్ళగానే గుమ్మంలోనే ఎదురొచ్చిన రమ్యను చూసి, ఎంతలా నమ్మాను నిన్ను, నా తల్లిని ఇలాంటి పరిస్థితికి తీసుకొస్తావా అని లాగిపెట్టి చెంప చెళ్ళుమనిపించాడు. నా తల్లిని నువ్వు ఎన్ని చిత్రహింసలు పెట్టావో తలుచుకుంటుంటే నీ మీద నాకు అసహ్యంగా ఉంది. నీ మొహం ఇక ఈ జన్మలో నాకు చూపించకు, నా నుంచి దూరంగా వెళ్ళిపో అని భార్యను మెడపట్టుకుని బయటకు గెంటాడు. రమ్య వాళ్ళ నాన్నగారికి ఫోన్ చేసి, మీరు వెంటనే బయలుదేరొచ్చి మీ కూతుర్ని తీసుకెళ్ళిపోండి, ఇక నా భార్యగా తనకి స్థానం లేదు అని చెప్పాడు. రమ్య క్షమించమని అనిల్ కాళ్ళు పట్టుకుని ప్రాధేయపడింది. అయినా సరే అనిల్ రమ్యను క్షమించలేకపోయాడు. ఎన్ని నాటకాలాడావు నువ్వు, నా తల్లిని ఎంతో ప్రేమగా చూసుకుంటున్నట్టు నా ముందు ఎంత నటించావు, నువ్వు చేసిన ప్రతి పనికి రెట్టింపు తిరిగివ్వకపోతే నేను ఆవిడ కన్న కొడుకునే కాదు. నువ్వు నా కళ్ళ ముందు నుంచి వెంటనే వెళ్ళిపో, అదే నీకు మంచిది.
ఈ ఇంట్లో, నా జీవితంలో ఇకపై నీకు స్థానం లేదు అని చెప్పాడు. విషయం అర్థమైన రమ్య అత్తగారి కాళ్ళు పట్టుకొని ఏడవడం మొదలుపెట్టింది. జయలక్ష్మి గారు, బాబు అనిల్, ఇన్ని రోజులు మీ ఇద్దరి మధ్య గొడవలు రాకూడదని, దూరం పెరగకూడదని, మీ కుటుంబం విచ్ఛిన్నం అవ్వకూడదని కోడలు చేసే అవమానాల్ని, హింసల్ని అన్నింటినీ భరించాను. ఇప్పుడు నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకొని మీ కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసుకోకు. దయచేసి రమ్యను క్షమించు. ప్రవీణ్ గురించి ఆలోచించైనా నువ్వు నీ నిర్ణయాన్ని మార్చుకో అన్నారు. తల్లి మాటలు విని అనిల్, అమ్మా, మీరు రమ్యను క్షమించమని ఎలా అనగలుగుతున్నారు? ఈ జన్మలో నేను తనని క్షమించే ప్రసక్తే లేదు. నాకు రమ్యకి మధ్య ఉన్న సంబంధం ఇందాకే తెగిపోయింది. ఇక మా బంధం మళ్ళీ తిరిగి అతకదు అని చెప్పి గదిలోకి వెళ్ళిపోయాడు. రమ్య అత్తగారి కాళ్ళు పట్టుకొని, అత్తయ్య, మీరైనా నన్ను క్షమించండి. వృద్ధాప్యంలో ఒంటరితనంతో బాధలో ఉన్న మిమ్మల్ని ఎన్నో బాధలు పెట్టాను, ఎన్నో చిత్రహింసలు పెట్టాను. నాకు బుద్ధొచ్చింది, నా తప్పు నేను తెలుసుకున్నాను. మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటాను. మీరైనా ఆయన్ని ఒప్పించండి అని అడగడం మొదలుపెట్టింది. జయలక్ష్మి గారు కొడుకు మనసు మార్చడానికి మళ్ళీ ఒకసారి ప్రయత్నించారు. కానీ అనిల్ రమ్యను క్షమించే పరిస్థితుల్లో లేడు. అనిల్ రమ్యతో ఇలా అన్నాడు, నువ్వు నా తల్లి విషయంలో ప్రవర్తించిన తీరుకు నా జీవితంలో నిన్ను క్షమించలేను. కానీ నా కొడుకు కోసం ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంటున్నాను. నువ్వు ఈ ఇంట్లోనే ఉండొచ్చు, నీ కొడుకుకు తల్లిగా, కానీ నాకు భార్యగా కాదు. మన బంధం తెగిపోయింది. ఎప్పటికీ నువ్వు నా భార్యగా నాకు దగ్గర కాలేవు. నువ్వు చేసిన నమ్మక ద్రోహాన్ని నేను మరిచిపోయి నిన్ను క్షమించే ప్రసక్తే లేదు అని చెప్పేశాడు అనిల్. తను చేసిన తప్పులకు తనకు తగిన శిక్ష పడింది అనుకుంటూ కన్నీళ్లతో భర్త వైపే చూస్తూ ఉండిపోయింది రమ్య. నెలలు గడుస్తున్నాయి, కానీ అనిల్ రమ్యను క్షమించలేదు. తల్లిని మాత్రం జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. ఇదండి ఈరోజు కథ. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.